హాయ్ అండి, welcome back to Siri collections. ఈసారి వెంకటలక్ష్మి సిల్క్స్లో మళ్ళీ మనకు కొత్త కలెక్షన్ వచ్చేసింది. ఇది చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, ప్యూర్ జరీ అనమాట. కాపర్ జరీ బార్డర్తో వచ్చాయి మనకి. శారీ అంతా కూడా ఇలా మనకి చిన్న చిన్న బుట్టీస్, లైన్స్ మోడల్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో మనకి చిన్న కాపర్ బార్డర్ వచ్చిందనమాట. మొత్తంగా ఇవి హ్యాండ్లూమ్ శారీస్. సో మనకి కొంగు వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో వచ్చింది. సో మనకి కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చేసింది. మనకి కొంగు ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చేసింది. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. I love pink colour, ఎంత బాగుందో ఈ పింక్ అయితే నాకు భలే నచ్చింది. కాస్ట్ వచ్చేసి two thousand plus shipping charges extra ఉంటాయి. సో నోట్ చేసుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ఇది చూసారా, మనకి ఫ్యాన్సీ టైప్ వస్తుంది కదా, అలా సెమీ పట్టు శారీ అంట. కొంచెం మనకి డిజైనర్ వేర్ లాగా అనిపిస్తుంది శారీ వచ్చేసి, విత్ కంచి బార్డర్. మనకి మొత్తం కూడా ఇన్నర్ మనకి ఈ డిజైన్ ఏమంటారో తెలియదు కానీ ప్రింటెడ్ లాగా వచ్చింది. మొత్తానికైతే నాకు శారీ నచ్చింది. బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్ కలర్ వచ్చిందనమాట, విత్ కంచి బార్డర్, సెమీ పట్టు ఇవైతే. ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. Two thousand two hundred plus shipping charges extra ఈ శారీ. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఈ శారీ ఇందాక మనం చూసిన శారీస్లోనే కొంచెం డిఫరెంట్ అనమాట. అయితే ఇందాక చూసిన దానికన్నా ఇది నాకు బాగా నచ్చింది. డిజైన్ బాగుంది యాక్చువల్లీ, కంచి బార్డరే ఉంది. ఇక్కడ చూడండి, శారీ వచ్చేసి మొత్తం మనకి జరీ వేవ్ లాగా వచ్చింది మొత్తం శారీ అంతా కూడా. అంటే చిన్న చిన్న గల్ గడులు అంటారు కదా, అలా వచ్చి దాని మీద మనకి చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి. చాలా బాగుంది శారీ అయితే. సో బ్లౌజ్ వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్ కలర్ ఇలా వచ్చింది బ్లౌజ్ అంతా. ఇది కూడా మనకి two thousand two hundred plus shipping పడుతుంది. ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి మనకి కాంటాక్ట్ అవ్వండి. ఆల్రెడీ కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి కదా, నేను ఒకసారి డిస్ప్లే మీద కూడా వస్తాను ఇస్తాను, ఒకసారి చూడండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కలర్ కాంబినేషన్స్ కూడా కొంచెం వెరైటీగా బాగున్నాయి. పెద్దవాళ్ళకి కానీ లేకపోతే మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ, ఇప్పుడిప్పుడు అంటే చిన్న ఏమంటారు ఏమంటారు పెళ్ళిళ్ళ వేసుకుంటారు కదా, పెళ్లి కూతుర్లకు కానీ బాగుంటాయి. సింపుల్గా కొంచెం రిచ్ లుక్లో ఉన్నాయి శారీస్. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో శారీ ఇది. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చింది. డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా నచ్చుతుంది ఈ శారీ. మనకి బార్డర్లో త్రీ లైన్స్ జరీ బార్డర్ ఇచ్చారు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండ్ ప్యూర్ పట్టు. సో దీని కాస్ట్ వచ్చేసి two thousand five hundred. Sari అంతా చూశారు కదా, ఇలా వేవింగ్లో బుట్టాలు వచ్చాయన్నమాట. సో ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలర్లోనే ఉంటుంది మనకి. దీంట్లో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మనకి. యాక్చువల్గా ప్యూర్ హ్యాండ్లూమ్ బయట ఎంత కాస్ట్ ఉన్నాయో మీకు తెలుసు కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో కూడా మనకి చాలా కలర్ కాంబినేషన్స్ ఆప్షన్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఎవరికైనా నచ్చితే వాళ్ళకి డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. మీరు బల్క్గా తీసుకుంటే తక్కువ ఉండొచ్చేమో షిప్పింగ్ ఛార్జెస్. సో మీరు ఒకసారి చూసుకోండి. ఈ పింక్ కలర్ శారీ నాకు నచ్చింది.
ఇదైతే పెద్దవాళ్ళకి బాగుంటుంది యాజ్ my opinion. Khaddi border వచ్చిందనమాట. మేబీ ఇలాంటివి ఇప్పుడు మనం కూడా కడుతున్నాం లేండి, థర్టీ ప్లస్ వాళ్ళు కూడా. సో ఖద్దీ బార్డర్తో వచ్చింది శారీ అంతా కూడా మనకి ఏమంటారు కొంచెం డీసెంట్గా ఉంది కలర్, మరీ ఎలిగెంట్ కాదు కానీ సమ్వాట్ డీసెంట్ కలర్. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. ఇది ఖద్దీ border actually fifteen hundred plus shipping charges extra. యాక్చువల్గా నాకు చూసినప్పుడు అనిపించలేదు కానీ ఇది వాళ్ళ మదర్ ఎవరో కట్టుకో ఉన్నారు, నాకు చాలా నచ్చింది శారీ అయితే. మేబీ మనకు కూడా బాగుంటుంది అనుకుంటా. ఎనీహౌ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కాల్ చేసి తీసుకోండి. ఇందులో కలర్ ఆప్షన్స్ ఇవి. Two thousand sorry fifteen hundred plus shipping charges extra. ఇవాళ కలెక్షన్లో మన last collection Uppada with Pochampally border అనమాట. ఉప్పాడ పట్టు శారీ విత్ పోచంపల్లి బార్డరు. మనకు వచ్చేసి క్రాస్ బుటాస్ అంటారంట వీటిని. మొత్తం శారీ అంతా కూడా జరీ వేవ్ ఉందండి, చిన్న చిన్న జరీస్తో ఉంది, చాలా బాగుంది చూడటానికైతే. చూడండి జరీ వేవ్తో మనకి పోచంపల్లి బార్డర్ వచ్చింది. నాకైతే చాలా నచ్చింది. ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి two thousand two hundred plus shipping charges extra. చాలామంది తీసుకున్నట్లున్నారు. సో దయచేసి తీసుకున్న వాళ్ళు మనకి కింద కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తే తీసుకునే వాళ్ళకి కొంచెం నమ్మకం వస్తుంది కదా. సో ఇవాళ కలెక్షన్ అయితే ఇది. కాంటాక్ట్ నెంబర్ ఉంది, ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి.